తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా యోహాను సువార్త పదహారవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. యోహాను సువార్త పదహారవ అధ్యాయము మొదటి వచనం నుంచి. మీరు అభ్యంతర పడకుండవలెనని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. వారు మిమ్మును సమాజ మందిరములలో నుండి వెలివేయుదురు. మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకొను కాలము వచ్చుచున్నది. వారు తండ్రిని నన్ను తెలుసుకొనలేదు గనుక ఇలాగూ చేయుదురు. అవి జరుగు కాలము వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి మీతో చెప్పితినని మీరు జ్ఞాపకము చేసుకొనులాగున ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. నేను మీతో కూడా ఉంటిని గనుక మొదటనే వీటిని మీతో చెప్పలేదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు అప్పగించబడబోయే ముందు తన శిష్యులతో పలుకుతున్న పలుకులు. ఇవి వినటానికైతే కొంచెం కష్టం, భయం కూడా. ఆ సమయంలో అయితే కనుక శిష్యులు ఈ మాటలు జాగ్రత్తగా ఆలకించి ఉంటే కనుక అందులో ఉన్న భావం వారికి అర్థమైతే ఆ రాత్రి అంత మత్తుగా వాళ్ళు ఉండేవారు కాదు. చిత్రం ఏంటంటే కనుక వారి వినుటకు శక్తి కొలది అన్నాడు యేసు ప్రభువారు. వాళ్ళు అర్థం చేసుకునేంత శక్తి వాళ్ళకు ఉన్న కొలది యేసు ప్రభువారు వారికి సువార్త ప్రకటించాడు. దేవుని రాజ్యం అంటే ఏంటో, దేవుడు అంటే ఏంటో, ఆయన గుణగణాలేమో, ఆయన కోరిక, ఆయన చిత్తము, సంకల్పము ఎలా ఉంటుందో అన్నీ ఒకే రోజు ఒకే విధంగా చెప్పడానికి ఆయన ఇష్టపడలేదు. కారణం, దాని విలువ వీళ్ళకి తెలియదు, అందులో ఉన్న భారం ఎంతో కూడా వీళ్ళకి అర్థం కాదు. రెండోది, అర్థం చేసుకున్నంత శక్తి వాళ్ళకు ఉందో లేదో తెలియదు. ఇక్కడ మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా చెప్పబడుతున్న మాటలో ఉన్న పరమార్థాన్ని ఎంతమంది ఉన్నది ఉన్నట్టుగా గ్రహించగలరనేదే ఇక్కడ ప్రశ్న. వింటారు అందరైతే కనుక వినుట మట్టుకు మాత్రం అందరూ వింటారు, కానీ ఇందులో ఉన్న భావం అర్థం చేసుకోవటం, ఒకవేళ దానికి అర్థం కాకపోతే అపార్థం చేశారనుకోండి, ముందు అర్థం కావటం ఏమో సంగతి, తర్వాత సంగతి, కానీ చెప్పిన మాటలో భావం సరిగా అర్థం కాకపోతే అది అపార్థమైతే కనుక పరిస్థితులు మరొకలా ఉంటాయి. అందుకని యేసు ప్రభువారు అయితే కనుక ఇక్కడ చక్కటి మాట చెప్పాడు. నేను చదివిన మాటలో ఆఖరి మాట నేను చదువుతున్నాను చూడండి, నాలుగు వచ్చులో లాస్ట్ మాట చూడండి అక్కడ, నేను మీతో కూడా ఉంటిని కనుక మొదటనే వీటిని మీతో చెప్పలేదు. ఇప్పుడు వరకు ఎందుకు చెప్పలేదు ప్రభా అని అడగొద్దు. ఆ రోజు జరిగింది ఏంటంటే మూడున్నర సంవత్సరాల పాటు శిష్యులతో యేసు ప్రభు ఉన్నంతసేపు ఇంత కఠినమైన మాటలు వారితో పలకలేదు. ఇది ఎండ్ టైం, లెవెన్త్ అవర్. ఇక మరికొద్దిసేపట్లో నేను అప్పగించబడబోతున్నాను, నేనైతే ఈ లోకం నుంచి వెళ్ళిపోబోతున్నాను. ఇక వెళ్ళిపోయే ముందు జరగబోయే సంగతుల గురించి మీకు తెలియాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు జరిగినవేమీ గొప్పవేమీ కాదు, ఇన్నాళ్ళు కూడా మీరు కూడా కష్టాలు పడ్డారు. కానీ పక్కన నేనున్నాను కదా, ఆపద వచ్చినప్పుడు కూడా నేను మిమ్మల్ని రక్షించడానికి దగ్గర ఉన్నానన్న ఉద్దేశంతో మీకైతే జరగబోయే విపత్తును గురించి ముందుగా తెలియచేయలేదు.
కానీ ఇప్పుడు చెప్పవలసిన ఆవశ్యకత వచ్చింది, తప్పని పరిస్థితి. నేను వెళ్ళిపోతున్నాను కనుక వెళ్ళిపోయే ముందు నీతో మాట్లాడాలి కనుక చెప్తున్నాను. ఎలాంటిదంటే అక్కడ చెప్తున్నాడు, నేను చెప్పే మాటలకి మీరు ఏమవుతారో తెలుసా? అభ్యంతర పడతారు. ఇక్కడ యోహాను సువార్తలోనే మనం ముందుకు వెళ్ళినప్పుడు ఐదో అధ్యాయం నుంచి చదువుతున్నప్పుడు ఐదు ఆరు అధ్యాయాల మధ్యన యేసు ప్రభు చెప్పిన మాటలను బట్టి ఆనాటి వారు అప్పటి వరకు ఒక బ్యాచ్ ఏదైతే కనుక యేసు ప్రభును వెంబడించిందో ఆ బ్యాచ్ అయితే కనుక యేసు ప్రభును వెంబడించటం మానేశారట. ఎవరు పడతారు? ఇంత కఠినంగా ఉంటే మేము మాకొద్దు, మాకు నచ్చనిది వద్దు, రెండోది అయితే మాకు ఇబ్బంది కలుగుద్ది, బాధ కలుగుద్ది అనుకుంటే మేము ఉండలేము. మాకు స్మూత్గా ఉండాలి, మా జీవితం అయితే కనుక సాఫీగా సాగిపోవాలి. దేవుణ్ణి నమ్ముకోవటం అనుకుంటే కనుక అది మా జీవితానికి అయితే కనుక ఎక్స్ట్రా పవర్, అంతే బూస్ట్ అది. మేము పడే కష్టానికి దేవుడు కూడా మాకు తోడుగా ఉంటే మా జీవితం మరింతగా బాగుంటుందని ఉద్దేశమే తప్ప, దేవుణ్ణి నమ్ముకోవటం వల్ల, దేవుని చిత్తాన్ని నెరవేర్చటం వల్ల, ఆయన చెప్పిన మాట చొప్పున బ్రతికితే మా జీవితమే ఆటంకం అవుతుంది అనుకుంటే ఎవరు చూస్తారు? దేవుణ్ణి నమ్ముకోవటం వల్ల నిందలు పడతాయి అంటే కనుక ఎవరు దేవుణ్ణి నమ్మరండి. ఈరోజు దేవుణ్ణి నమ్ముకుంటే నీకైతే కనుక భోగభాగ్యాలు కలుగుతాయంటేనే ఎవరైనా నమ్ముతారు. ఈరోజు నూటికి తొంభై తొమ్మిది శాతం మంది మన చుట్టూ ఉన్న మన సహోదరుల దగ్గరికి వస్తే దేవుని చెంతకి వెళితే ఆయన నమ్ముకుంటేనో, ఆయన సేవిస్తేనో, ఆయనకి ఏదైనా కానుకలు అర్పిస్తేనో, లేదా ఆయన కొరకు ఉత్సవమో మరొకటి చేస్తేనో దేవుడు మనల్ని దీవిస్తాడు, మనకు భోగభాగ్యాలు సుఖ సంతోషాలు దక్కుతాయని అనుకున్నప్పుడే కదా ఎవరైనా కానీ దేవుని సేవిస్తారు. కానీ యేసు వచ్చి చెప్పినప్పుడు దుష్టిని ఎందున్న ఈ లోకంలో మీరు దేవుని పేరు ఎత్తితే చాలు. మీరు దేవుని పేరంటే మరొకటి కాదండి, యేసు అంటే కనుక మరొకరికి పేరు ఒక వ్యక్తిగా మీరు తీసుకోకండి. యేసు అనే మాటకు వస్తే దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క మాట అంటే ఆయన చిత్తం. ఎవరైతే కనుక దేవుని చిత్తాన్ని అనుసరిస్తారో దుష్టిని ఎందున్న ఈ లోకం, సుఖభోగాలకి లోబడిపోయిన ఈ లోకం, ఎంతసేపు కూడా గర్వంతోనూ అహంకారంతో తిరిగే ఈ లోకం, గొప్ప చేసుకుని నలుగురు ముందైతే కనుక డాంబికంగా ప్రదర్శించే ఈ లోకానికి దేవుడు చెప్పిన మాట వాళ్ళకి అభ్యంతరకరంగా ఉంటుంది. దేవుడు చెప్పిన మాట వాళ్ళకి అభ్యంతరకరంగా ఉంటుంది. అందుచేత వీళ్ళైతే మాత్రం వినరు, మీ మాట వినరు. వాళ్ళకి నచ్చని మాట మీరు చెప్పిన రోజున వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని అయితే కనుక దూషించి ద్వేషిస్తారు. ఎంతగా అంటే కనుక వారిలోంచి మిమ్మల్ని తరిమేస్తారు. వారి సమాజ మందిరములలో నుండి మిమ్మల్ని ఏం చేస్తారట? వెలుపలికి తోసేస్తారు. రాకండి, మీరు మా దగ్గరికి రావద్దు, మీరు మా ఫంక్షన్లో పాల్గొనవద్దు. మీరైతే కనుక ఒకవేళ యేసు మాట కానీ మీరు చెప్పేటట్టయితే, అంటే యేసు అంటే కనుక దేవుని మాటను కనుక మీరు అనుసరించే వాళ్ళైతే, మీరు దేవుని మాటను అనుసరించే వాళ్ళైతే కనుక మా చెంతకు కూడా రావద్దని మిమ్మల్ని అయితే దూరంగా పెట్టేస్తారు. మిమ్మల్ని సమాజ మందిరం నుంచి వెలివేస్తారు. అయిన వాళ్ళు కూడా మిమ్మల్ని దగ్గరికి రానవరు. మీరు ఒంటరిగా బ్రతకాలి. దేవుని చిత్తాన్ని కనుక ఉన్నది ఉన్నట్టుగా మీరు నడవాలనుకుంటే కనుక మీ తల్లిదండ్రులు కూడా మీకు దూరం అయిపోతారు, మీ అన్నదమ్ములు కూడా మీకు శత్రువులు అయిపోతారు, మీ కుటుంబీకులు అనుకున్న మీ బంధుమిత్రులు, రక్త సంబంధికులు ఎవరైతే కనుక ఆపదలు మిమ్మల్ని ఆదుకోవటం కోసం దేవుడు ఎవరినైతే ఏర్పాటు చేశాడో ఆ రక్త సంబంధికులు మిమ్మల్ని అయితే మాత్రం తరిమేసే రోజు వస్తుంది.
ఒక యోసేపు దగ్గరికి వచ్చినప్పుడు యాకోబుకున్న పన్నెండు మంది కొడుకుల్లో యోసేపు ఒకటో. అప్పటికైతే కనుక బెన్యామీను పుట్టలేదు కనుక ఇక పది మంది కొడుకులు, యోసేపు ఒక్కడో ఒక పక్క, మిగతా పది మంది ఒక పక్కకు వచ్చేసారు. ఎందుకంటే యోసేపు చేసింది చిన్నోడు, పైగా ఆ చిన్నవాడు అనుకున్నవాడైతే కనుక దేవునికి ఇష్టంగా దేవుని చిత్తాన్ని బట్టి యథార్థంగా బ్రతుకుతున్నాడు తాను. వీళ్ళందరూ కూడా మిగిలిన వారందరూ కూడా లోకంలోకి వెళ్ళారు, వయసు పెరిగింది, పెద్దోళ్ళు అయిపోయారు. కాబట్టి తెలియకుండానే చిల్లర మల్లర పనులకైతే కనుక వాళ్ళు అలవాటు పడిపోయారు. కొన్ని కొన్ని బలహీనతలకి సిగరెట్ తాగేవాడు ఒకడు, మందు కొట్టేవాడు ఒకడు, ప్యాకెట్ ఆడుకునేవాడు ఒకడు, లోకంలో అయితే కనుక చెడు తిరిగి తిరిగేవాడు ఒకడు, ఇలా తయారైపోయారు. అక్కడ రూబేను ఒకలా ఉన్నాడు, షిమ్యోను ఒకలా ఉన్నాడు, లేకపోతే కనుక లేవి ఒకలా ఉన్నాడు, లేకపోతే యోధా ఒకలా ఉన్నాడు. రకరకాలుగా వాళ్ళందరూ కూడా అయితే కనుక విడిపోయారు. ఒక్కొక్కరితో ఒక్కొక్కటి, ఒక్కొక్కరితో ఒక్కో చరిత్ర. యోధాదొక చరిత్ర, రూబేన్దొక చరిత్ర, అక్కడ లేవిదొక చరిత్ర, షిమ్యోనుదొక చరిత్ర. వీళ్ళందరికీ అయితే రకరకాలుగా వెళ్ళిపోయినప్పుడు అన్నలు ఏం చేస్తున్నారు అన్న సంగతి ఎప్పటికప్పుడైతే కనుక తప్పులు గురించి నాన్నగారికి చెప్పేవాడట, యాకోబు గారికి చెప్పేవాడు యోసేపు. ఎప్పుడైతే యోసేపు తమ్ముని గురించి దేవునికి చెప్తున్నాడు, లేదా తమ్ముని గురించి తండ్రికి చెప్తున్నాడు తమ్ముడు అనే సంగతి ఎప్పుడైతే అర్థమైపోయిందో ఆ తమ్ముడిని అయితే కనుక ముందు చంపేద్దాం అనుకున్నారు. చివరికి అయితే కనుక తమ్ములోంచి వేరు చేసి అయితే కనుక దూరదేశానికి వెళ్ళిపోయేటట్టుగా అమ్మేశారట. సేమ్ ఇదే పద్ధతి ఈరోజు నీకు కూడా ఉంటుంది. ఒకడు ఎదుటివాడు చేసే తప్పును ఎత్తి చూపించిన రోజున తప్పు కదా అని వాళ్ళు ప్రశ్నించిన రోజున, లేదు ఇది కాదు బ్రతుకంటే, ఇలా బ్రతికితే కనుక అది బ్రతుకు అనిపించుకోదు. పది మంది ఉసురు కట్టుకుని బ్రతికే బ్రతుకు కరెక్ట్ కాదు. ఎదుటివాడిని అయితే కనుక కళ్ళు మూసి అబద్ధం చెప్పి మోసం చేసి వాళ్ళ దగ్గర దోచుకోవటం బ్రతుకు కాదు. ఎదుటివాడు సొమ్మునైతే కనుక నువ్వు అక్రమంగా సంపాదించడం కరెక్ట్ కాదు అని చెప్పావా, అలాంటి వాళ్ళైతే కనుక మనలోంచి అయితే కనుక దూరంగా తరిమేస్తాం. నువ్వు చెప్పావనుకుంటే కనుక నేను ఊరకను ఉండు, నువ్వు తినవు మమ్మల్ని తిన్నవేంటి అంటారు వాళ్ళు. చాలామంది పలికే పలుకలని తెలుసా, నువ్వు బ్రతకు మమ్మల్ని బ్రతకనవు, నువ్వు తినవు మమ్మల్ని తిన్నవు, నీకు అక్కర్లేకపోతే కూర్చో, కానీ మమ్మల్ని తప్పు పడతావు. బాప్తిస్మమిచ్చి యోహాను హేరోదు రాజును తప్పు పట్టినప్పుడు తట్టుకోలేకపోయాడు హేరోదు రాజు. ఏదో నేను గుట్టుగా ఏదో చేసుకున్నాను, ఎందుకు అల్లరి చేస్తున్నావు? నేను గుట్టుగా నేను ఏదో పొరపాటు జరుగుతుంది కరెక్టే, ఆ సంగతి నాకు తెలుసు, తప్పిదమన్న సంగతి హేరోదు రాజుకి తెలీదా? తను కూడా అయితే అపరాధ భావంతోనే ఉన్నాడు. కానీ ఏదో తప్పదు కదా, జరిగిపోయింది, మళ్ళీ వెనక్కి తిరిగి నేను తీసుకెళ్ళలేను, అందుచేత ఏదో బ్రతికిపోతానంటే బాప్తిస్మమిచ్చి యోహాను దాన్ని వెలుగులోకి తీసుకొచ్చి అందరికీ చెప్పాడట. తట్టుకోలేక ఆ భార్య కూడా అయితే కట్టుకున్నది ఎవరైతే ఉన్నదో అది కూడా తట్టుకోలేక చివరికి బాప్తిస్మమిచ్చి యోహాన్ని చంపేశారు. ఆ ఉంచుకున్నది అయితే కనుక ప్లాన్ చేసి బాప్తిస్మమిచ్చి యోహాన్ని చంపేశారు. నేను దూరంగానే పెట్టాలి, అదర్వైజ్ నేనైతే కనుక చంపన చంపాను. వెలివేయటం అనుకుంటే దూరంగా పెట్టడం, అదే ఈరోజు జైల్లో పెట్టడం అంటే దాని అర్థం అదే కదా. యేసునైతే కనుక దూరంగా పెట్టడం అంటే వెలివేయటం అంటే దేశాలకు అమ్మేయటం. సో దూరంగా పెట్టడం కోసం ప్రయత్నిస్తారు, మరీ ఎక్కువైంది తప్పదనుకుంటే కనుక నేను చంపేంతవరకు వస్తారు. పైగా నేను చంపటం కూడా వీళ్ళు ఎంతవరకు వచ్చారంటే ఈరోజు అబద్ధమే వీళ్ళ దృష్టిలో అయితే కనుక దేవుని చిత్తంగా ఉంది.
అబద్ధం ఆడని వాడు దేవునికి ఇష్టడు కాదేమో అన్న పరిస్థితిలో ఉన్నారు ఈరోజు లోకం దగ్గరికి వస్తే. నేను చెడు తిరుగులు తిరగటం కూడా ఒక విధంగా దేవునికి నచ్చుతుంది, దేవుని ఇష్టమే నేను నెరవేరుస్తున్నాను. నేను తాగి తందనాలు అన్నా అల్లరి అల్లరి చిల్లరి ఆటపాటలతో నేను గంతులేస్తున్నాను అనుకున్నా, నా వల్ల ఎదుటివాడైతే కనుక దుఃఖపడుతున్నాడు అనుకున్నా, నా సంతోషం మిగతా వాడికైతే ప్రాణ సంకటంగా మారుతుందని తెలిసినప్పుడు కూడా అదే దేవుని చిత్తం అనుకుని చెప్పి ఈరోజు దేవునికి ఇదే సేవ అన్న ఉద్దేశంతో మిమ్మల్ని చంపటానికి కూడా వాళ్ళు వస్తారు. నిజం మాట్లాడే రోజునైతే కనుక మీరు సత్యాన్ని అనుసరించి జీవించిన రోజున మీ బ్రతుకు కనుక యథార్థంగా ఉంటే, ఇదంతా కూడా చెప్పుకునేది కాదండి, పెదాలతో నేను భక్తుడని చెప్పుకోవడం కాదు. భక్తిగా మీరు నిజంగా నటి బ్రతికితే, నటన కాకుండా మీరు బ్రతికినట్లయితే, యథార్థంగా మీరు ఉన్నట్టయితే, దుష్టుని ఎందున్న లోకం మిమ్మల్ని చూసే ఓపిక లేక మిమ్మల్ని చంపేస్తుంది. దుష్టుని ఎందున్న ఈ లోకమైతే కనుక మిమ్మల్ని చూసే ఓపిక లేదు, చంపేస్తున్నాను. ఇది అభ్యంతర పడకుండా వాళ్ళని చెప్తున్నాను. ఒకవేళ కనుక ముందే కనుక వాళ్ళకి చెప్పుంటే, వాళ్ళు నా చెంతకి మీరు వచ్చారు, నా శిష్యులుగా మీరు ఉన్నారనుకుంటే, నాతో పాటు తిరిగితే కనుక మీకు ప్రాణ సంకటం అన్న సంగతి ముందుగానే ఒక యేసుప్రభు వారు వాళ్ళకి చెప్పినట్టయితే ఎంతమంది వాళ్ళలో ఉండేవారో ఖచ్చితంగా చెప్పలేమండి. ఒకరు నా దగ్గరికి వస్తే కనుక మీరు ఉన్నది కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది తప్ప మీరు సంపాదించేది ఏమీ ఉండదు అన్న సంగతి చెప్పుండుంటే ఇస్కరియోతు యూదా లాంటి వాళ్ళు అయితే కనుక చాలామంది అక్కడి నుంచి తొలగిపోయారేమో. మొదటగా యేసుప్రభు చెప్పకపోవడం చేత పిలువబడిన శిష్యుల్లో వారికి అన్నిటినీ సమకూర్చితే వాళ్ళేమనుకున్నారంటే మా బ్రతుకు ఎప్పుడు కూడా లైఫ్ లాంగ్ ఇంత హ్యాపీగా ఉంటుందేమో అనుకున్నారు వాళ్ళు. ఇక యేసు చెంత ఉన్నంతసేపు కూడా మాకు ఏ లోటు రాదు, యేసు దగ్గర ఉన్నంతసేపు మేము పెండ్లి ఇంటిలో పెండ్లి కుమారుడు దగ్గర ఉన్నప్పుడు జరిగే మర్యాదలు మాకు జరుగుతాయి, కాబట్టి మా బ్రతుకు ఎలాగే ఉంటుంది అనుకున్నారే కానీ నా వరకు వచ్చేటప్పుడు కొంతకాలమే నేను మీతో ఉంటాను, నేను వెళ్ళిపోయిన తర్వాత మీరు పడరాని పాట్లు పడతారు, చివరికి మిమ్మల్ని చంపుతారనే సంగతి తెలుసుంటే బహుశా శిష్యులు వచ్చేవారు లేదో ఖచ్చితంగా చెప్పలేం. ఇక్కడైతే కనుక అప్పుడు అంటున్నాడు, మీరు అభ్యంతర పడకుండా వల్లనే నేను మీతో ఈ మాటలు చెప్తున్నాను. మీరు ఇప్పటివరకు హ్యాపీగా ఉన్నారు మూడున్నర సంవత్సరాల పాటు, నా వంత ఉన్నతకు గాను మీకు ఏ లోటు లేదు కదా, తినటానికో త్రాగటానికో పండుకోవడానికి ఏ లోటు లేదు కదా, సమస్తము కూడా మీకైతే కనుక చక్కగా సమకూర్చబడినాయి కదా అంటే కనుక అవును ప్రభా, ఏ లోటు మాకు లేదని చెప్పారు. అయితే ఇక్కడి నుంచి మీరైతే లోటు అనిపించబోతున్నారు. నేనున్నంత కాలం అయితే కనుక నన్ను బట్టి మీరందరూ హ్యాపీ, నేను పక్కనున్నాను కనుక చెప్పాల్సిన అవసరం లేదు, నేనే అన్నీ సరిచూసుకున్నాను కనుక నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నాను కనుక ఆ బాధ్యతలు అంటే ఏంటో మీకు తెలియాలి, భారం అంటే ఏంటో మీకు తెలియాలి, శత్రువు నుంచి ఏ విధంగా రక్షించుకోవాలో మీకు తెలియాలి, దేవునికి లోబడి విశ్వాసంగా ఎలా ఉండాలో మీకైతే తెలియాలి, ఎక్కడ తొందరపడకుండా ఎలా బ్రతకాలో మీకు తెలియాలి. అందుకని ఈ మాటలు చెప్తున్నాను అన్నప్పుడు అన్నాడు, మీరు అభ్యంతర పడకుండా వల్లని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. ఎవరైతే కనుక మిమ్మల్ని గురించి విరోధంగా ఎవరైతే ఉంటారో, మీ మాట నచ్చని వారు, నచ్చటం అంటే దుష్టిని ఉన్న వారు ఎవరికి కూడా మీ మాట నచ్చదు.
దుష్టుని యొక్క తలంపులతో ఎవరైతే కనుక చెడు ప్రవర్తన కలిగి తిరుగుతారో వారెవ్వరికీ మీ మాట నచ్చదు. ఎందుకని మీరు యథార్థంగా ఉండమని మీరు అంటారు, వాళ్ళైతే కపటంతో ఉంటేనే బ్రతుకు సాగుతుందని వాళ్ళు అనుకుంటారు. అబద్ధం వద్దు అని చెప్తూ మీరు చెప్తారు, అది ఎలా కుదురుతుంది, అబద్ధంలోనే మజా ఉంది కదా, ఎదుటివాడిని మోసం చేయటంలోనే మజా ఉందని వాళ్ళు అంటారు. మీరు పరిశుద్ధంగా ఉండమని మీరు చెప్తారు, అది ఎలా కుదురుతుంది, మత్తెక్కకపోతే కనుక మత్తులో లేకపోతే మాకు ఆనందం ఎక్కడ వస్తుందని వాళ్ళు అంటారు. ఈరోజు వాళ్ళకి మీకైతే కనుక ప్రతి విషయంలో కూడా సంఘర్షణ జరుగుతూనే ఉంటుంది. కాబట్టి బలిమి వాళ్ళది ఎక్కువ ఉన్నది కనుక ఆ బలిమిని బట్టి వాళ్ళు మిమ్మల్ని ఏం చేస్తారట, వారు మిమ్మల్ని సమాజ మందిరములో నుండి వెలివేస్తారు. మొదట వాళ్ళ సమాజం నుంచి మిమ్మల్ని తప్పిస్తారు, వెలేస్తారు. నీ కుటుంబీకులే నీ దూరం పెడతారు. నీ కుటుంబీకులు నీతో ఎవరో మాట్లాడరు. అబ్బో నీతో పెట్టుకుంటే కనుక లేనిపోయిన తడపడం ఉద్దేశంతో నిన్ను ఒంటరివాణ్ణి చేసేస్తారు. దుష్టుని ఉన్న ఈ లోకమైతే నిన్ను ఒంటరివాణ్ణి చేస్తారు. తట్టుకునే శక్తి ఉంటుందా, పారిపోతా ఉన్నది ఇక్కడ ప్రశ్న. అందరూ నేను ఒంటరివాణ్ణి చేసినప్పుడు అయితే ఏంటి, అయితే ఏంటి, నేను నమ్ముకున్న నా దేవుడు ఉండగా నేను ఒంటరివాణ్ణి కాను. ఒకరు లోకంలో మనుషులు అనుకున్న వాళ్ళందరూ కూడా నేను ఒంటరివాణ్ణి చేసినప్పుడు కూడా నేనైతే కనుక భయపడను కదా, పర్వాలేదు, దేవుడు ఒక్కడుంటే చాలు, ఎవరున్నా లేకపోయినా పర్వాలేదని ధైర్యంగా మీరు ముందు కొనసాగుతారా పారిపోతారా అన్నది ఇక్కడ ప్రశ్న. మీరు ధైర్యంగా కొనసాగుతారా పారిపోతారా అన్నది ప్రశ్న. పేతురు యోహానుల దగ్గరికి వచ్చినప్పుడు యేసుప్రభు వెళ్ళిపోయిన తర్వాత సంఘ సువార్త ప్రారంభం ఎప్పుడైతే అయిందో ఆనాటి వాళ్ళ అధికారులు పేతుర్ని పౌలు గారిని తీసుకెళ్లి సమాజ మందిరంలో పెట్టి వారిని ప్రశ్నించి వారి తీర్పు తీర్చి ఇంకొకసారి యేసుప్రభుని గురించి మాట్లాడితే మిమ్మల్ని చంపేస్తామని బెదిరించడం కూడా జరిగింది. ఇప్పుడు బెదిరించినప్పుడు నాకెందుకులేని మీరు పారిపోతారా? వాళ్ళ బెదిరింపులకు భయపడకుండా మీరు దేవుని వైపు చూస్తూ ఉంటారా అన్నది ఇక్కడ ప్రశ్న. సో ఆ రోజు పేతురు యోహానులు అయితే కనుక వారి బెదిరింపులు చూసి భయపడలేదు వాళ్ళు. మరింతగా వాళ్ళు ఏమన్నా తెలుసా, మీరు కొట్టినా తిట్టినా మమ్మల్ని చంపినా దేవుడు మా దగ్గర మాకు ఏదైతే చెప్పాడో, మేము ఏదైతే చూసామో, మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేము. మీకు దిక్కున్నా కూడా చెప్పుకోండి, మీకు చేతనైంది చేసుకోండి అన్నారు వాళ్ళు. చేతనైంది చేసుకున్నారు. అందుకనే యాకోబునైతే కనుక కత్తితో చంపేశారు, స్టెఫనుని రాళ్లతో కొట్టేశారు, లేకపోతే కనుక పౌలునైతే కనుక అరెస్ట్ చేశారు, పేతురు గారిని అయితే కనుక తలకిందులుగా సిలువేశారు, యోహానునైతే కనుక వేడి మండుతున్న నూనెలో అయితే కనుక ముంచేశారు. రకరకాలుగా వాళ్ళైతే కనుక భయంకరంగా హింసించారు. తట్టుకుంటావా పారిపోతావా? ఈరోజు దేవుని నామము నిమిత్తం కనుక ఒకవేళ కనుక మీరు నిలబడే పరిస్థితి వస్తే, మీరు దేవుని కొరకు బ్రతికే పరిస్థితి వస్తే కనుక ఇత్యాది విషయాలన్నీ కూడా మీకు ఎదురవుతాయి. మీరు తట్టుకుంటారా పారిపోతారా అన్నదే ఈరోజు దేవుడైతే కనుక అడుగుతున్న ప్రశ్న. యేసుప్రభు అయితే కనుక మూడున్నర సంవత్సరాల పాటు వాళ్ళు బాగా ట్రైనప్ చేసి మొదటే చెప్పేస్తే కనుక ఎవరు ఉండరండి, మొదటిగానే చెప్పేస్తే కనుక ఎవరు ఉండరండి. అందుచేతనే వాళ్ళైతే మూడున్నర సంవత్సరాల పాటు అద్భుతాలు, సూచక్రియలు, పరలోకమందున దేవుడు అంటే ఏంటో, ఆయన దిగొస్తే ఎలా ఉంటుందో, దేవదూతలు వస్తే ఎలా ఉంటుందో, ఇవన్నీ కూడా చక్కగా చూసి వాళ్ళ విశ్వాసం అయితే కనుక స్థిరపడిన తర్వాత లాస్ట్ చెప్తున్నాడు.
ఆఖరిగా ఈ మాటలు చెప్తున్నాడు. ఎంతవరకు మీరు వెళ్ళిపోతారంటే మీ వారు అనుకున్న వాళ్ళే మిమ్మల్ని వెలేసే రోజు వస్తుంది. నీ కుటుంబమే, నీ తల్లే నీ చావును కోరుకునే పరిస్థితి వస్తుంది. నీ తండ్రే నీ కీడును కోరుకునే పరిస్థితి వస్తుంది. నీ అన్నదమ్ములే నిన్నైతే కనుక చావునకు అప్పగించే పరిస్థితి వస్తుంది. నీ భర్త భార్య నీ కొడుకు కూతురు దగ్గరికి వచ్చేటప్పుడు కూడా నిన్ను చూస్తే కనుక వాళ్ళైతే కనుక చింతించే పరిస్థితి వస్తుంది. ఇలాంటి వాడు మాకున్నాడేంటి, మమ్మల్ని సుఖపడనివ్వట్లేదు, మమ్మల్ని సంతోషపడనివ్వట్లేదు, మాకు ఆనందం కలగనివ్వట్లేదు, మమ్మల్ని పరోక్షంగా దుఃఖ పెడుతున్నాడు కదా, మమ్మల్ని తప్పు పడుతున్నాడు అని చెప్పి వాళ్ళందరూ నీ ఇంటి వారే నీకు విరోధంగా పోగుపడే రోజులు వస్తాయి. ఇంటి వారే విరోధంగా పోగుపడే చూస్తాయి. ఎంతగా అంటే కనుక మరీ తట్టుకోలేకపోతే నిన్ను చంపి తాము దేవునికి సేవ చేయుచున్నామని చెప్పుకునే రోజులు వస్తాయి. స్టెఫన్ గారిని రాళ్లతో కొట్టి చంపేశారట. ఆ రాళ్లతో కొట్టి చంపడం వల్ల వాళ్ళేమనుకున్నారు, ఇతను దేవదూషణ చేశాడు, ఇలాంటి వాడిని చంపటం వలన దేవుడు మమ్మల్ని చూసి ఏం చేస్తాడు, కేరింతలు కొడతాడు అనుకున్నారట. స్టెఫన్ గారిని ఎవరైతే రాళ్లతో కొట్టేశారో, పౌలు గారు ఉన్నారు అందరూ అనుకోండి, వీళ్ళు ఏమనుకున్నారంటే కనుక స్టెఫన్ గారిని చంపేస్తే దాన్ని బట్టి దేవుడు మమ్మల్ని అయితే కనుక గొప్పగా చూస్తాడు, దీవించి ఆశీర్వదిస్తాడు. ఇదే ఒరవడి యేసుప్రభుని చంపేసినప్పుడు కూడా పిలాతు గారు చెప్పారట, ఈ నీతిమంతుని రక్తమును గురించి నేను నిరపరాధిని, తప్పు చేశాం, ఇది తప్పు, మీరు చేసేది ఘోరం, ఒక నీతిమంతుడు ఏ తప్పు చేయని వాడిని ఎందుకు చంపుతున్నారు మీరు, అతన్ని ఎందుకు నిందిస్తున్నారు, అతని మీద నిందలెందుకు మోపుతున్నారు, మీ మనసులో అసూయ, మీకున్న కక్షను బట్టి అవతల వ్యక్తి మీద మీరు ఇలా చేస్తున్నారు కదా, కరెక్ట్ కాదు అన్నాడు ఆయన. ఈ రక్తం నా కుటుంబం మీదకి రాకూడదని చేతులు కడుక్కుంటే వాళ్ళేమన్నా తెలుసా, ఎస్ ఆ యేసుప్రభు రక్తం మా మీదను మా కుటుంబం మీదను మా పిల్లల మీద ఉండాలనుకున్నారట. అంటే ఎలా ఉన్నారు వాళ్ళు? అది ఒక వ్యక్తిని చంపేయటం, యేసుప్రభుని చంపేయటం, అది దేవునికైతే కనుక మేలు చేసిన వాళ్ళం అవుతున్నా, దేవుని పని నెరవేర్చిన వాళ్ళం అవుతున్నా అనుకున్నారు. అంటే ఎలా ఉందనుకుంటే కనుక పెర్వర్షన్ అండి. పెర్వర్షన్ అనుకుంటే కనుక కుడి ఎడమలకు మారిపోవటం, మంచిని చెడుగా చెడుని మంచిగా చూపించటం. ఈరోజు దొంగలు అనుకున్న వాళ్ళైతే కనుక అందరి చేత కొనియాడబడేటట్టు ఉంటుంది. అదే కనుక నీతిగా బ్రతకాలనుకున్నవాడు అందరి చేత అయితే కనుక ఒక మూఢుడుగా కనపడతాడు. అబ్బో వీడు పెద్ద మెంటలోడండి, అబ్బో వీడు మంచోడు కాదండి, వీడు దుర్మార్గుడండి. అదే కనుక ఒకరు దొంగతనం చేసిన వాడు ఎవరైతే కనుక చేయకుండా పనులు చేస్తారో వారిని మాత్రం ఈరోజు వెనకొచ్చి మహాబాబు అండి, నిజంగా దేవుడండి తాను, ఆడు మహానుభావుడు అండి. లోకంలో మనుషులు మనం చూసినప్పుడు నవ్వాలి అడవాలి అర్థం కాదండి. ఈరోజు లోకంలో జరుగుతున్న తంతు చూస్తే కనుక అప్పుడు అన్నాడు యేసుప్రభువారు, అప్పుడు నేను చెప్పింది ఈ పరిస్థితి మీకు ఉత్పన్నమైనప్పుడు దొంగని దొరగా దొరనే దొంగగా మీరు చిత్రీకరించడం చూసిన రోజున, వాళ్ళిద్దరికైతే కనుక ఎలాంటి న్యాయం జరుగుతుందో మీరు చూసిన రోజున, అప్పుడు నేను చెప్పిన మాటలు జరుగుతున్నాయన్న సంగతి ఒప్పుకోండి. నేను చెప్పిన మాట మీకు ఎలా ఉందనుకున్నప్పుడు చూడండి, అవి జరుగు కాలము వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి మీతో చెప్పితేనని మీరు జ్ఞాపకము చేసుకునేలాగున ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను.
ఇప్పుడు మీకు అర్థమవుతుంది అంత్యకాలం అంటే ఏంటో అర్థమవుతుంది, దుష్టుని ఏలుబడి అంటే ఏంటో అర్థమవుతుంది, దేవుడికి ఎందుకు ఉగ్రత వస్తుందో అర్థమవుతుంది. తద్వారా యేసు ప్రభును పంపించి ఈ లోకాన్ని ఎందుకు ఆయన అయితే కనుక నాశనం చేయబోతున్నాడన్న సంగతి కూడా మీకు బాగా తెలుస్తుంది. ఇది జరుగు కాలం వచ్చినప్పుడు మీరు తప్పు లేకుండా నీతిగా బ్రతుకుతూ కూడా అందరి చేత చీ అనిపించుకున్నప్పుడు, మీరు అందరి చేత మీకు మీరుగానే బయట వాళ్ళ గురించి మీరు మాట్లాడరు, మీ బ్రతుకుల గురించి మీరు ఆలోచించండి. నేను ఏం తప్పు చేశాను, ఎందుకు అందరూ నాకు విరోధంగా పోగుపడుతున్నారు, అందరూ కూడా నాకు చావును కోరుకున్నారే, నా కీడును అందరూ కూడా కోరుకున్నారు అనుకుంటే ఏం తప్పు చేశాను, నేను చేయని తప్పుకు నేను శిక్ష అనిపిస్తాను అనుకుంటే కనుక దేవుడు తప్పకుండా కలిగించుకోవాలి. ప్రభు నువ్వు తప్ప ఈ సమయంలో నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు కూడా లేదు. లోకమంతా కూడా చెడిపోయింది. ఈ చెడిపోయిన లోకంలో న్యాయాన్ని కనుక మనం స్థాపించాలనుకుంటే, సత్యాన్ని నువ్వు నిలబెట్టాలనుకుంటే కనుక, నీతిమంతుల పక్షాన్ని కనుక నువ్వు మంచి తీర్పు చెప్పాలనుకుంటే నువ్వు తప్ప ఇంకెవరూ లేరని అందరూ కూడా ఇటువైపు చూస్తారట, దేవునికి మొర్ర పెట్టే పరిస్థితి. ఇలా మొర్ర దేవుడు ఆలకించిన రోజున ఒకప్పుడు మోషేని పంపించి ఇశ్రాయేలీ ప్రజలను ఎలాగైతే విడిపించాడో, ఈరోజు మరలా యేసు ప్రభుని రెండోసారి ఈ లోకానికి పంపించి ఎవరైతే తన యందు భయభక్తులు కలిగి ఉన్నారో వారందరినీ కూడా ఈ లోకంలోంచి తీసుకెళ్ళిపోతాడు. ఆ రోజు ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేలీ ప్రజలను ఎలాగైతే విడిపించాడో, ఈరోజు మనం కూడా దుష్టిని ఎందున్న ఈ లోకం నుంచి మనల్ని కూడా తప్పిస్తానన్నదే అందులో ఉన్నమాట. కాబట్టి జరుగుతున్న వాటిని బట్టి ముందు మీరు యథార్థంగా బ్రతకండి. మీలో యథార్థత లేకుండా ఎవరో తిడుతున్నారంటే కుదరదండి. ముందు మనలో తప్పు ఉండకూడదు. మనం తప్పు లేనప్పుడు అవతల వారు తిడుతుంటే కనుక ఇది దేవుని యొక్క చిత్తం నెరవేరుతుంది అనుకోండి. అలా కాకుండా మనమే చేయకుండా తప్పులు చేసి ఎవరన్నా తిడుతున్నారు అనుకోండి, ఇదేంటి మీరు తప్పు చేసి మీరు తిట్టించుకోవడం తప్పేముంది దాంట్లోనూ, మీరు అన్యాయం చేశారు, మరి మీరు మోసం చేసినప్పుడు తప్పకుండా మిమ్మల్ని తిట్టుకుంటారు. మీరు చేసిన దుర్మార్గత్వాన్ని బట్టి, మీకున్న దురలవాట్లను బట్టి తప్పకుండా నలుగురు చెయ్యి అంటారు, ఇందులో తప్పేముంది? కానీ ఇవేమీ లేకుండా మీరు నీతిగా బ్రతికి కూడా అందరి చేత కనుక ఒకలా దూషించబడే పరిస్థితి వచ్చిన రోజున అప్పుడు మీకు అర్థం కావాలి, నేను ఏ తప్పు చేయకపోయినప్పుడు కూడా నన్నైతే కనుక వీళ్ళు దూషిస్తున్నారు కదా, ఇది దేవుడైతే కనుక ఇది చూస్తాడు, తప్పకుండా ఆయన తీర్పు చెప్పడానికైతే కనుక తన కుమారుని ఈ లోకానికి పంపించబోతున్నాడు. వచ్చిన రోజునైతే కనుక తప్పకుండా ఆయనతో పాటు నన్నైతే కనుక ఆయన సన్నిధి తీసుకెళ్తాడని మనందరం కూడా విశ్వసించాలి. కాబట్టి ఇదంతా కూడా ముందుగా జరుగుతుందని యేసుప్రభు వారు చెప్పాడు. ఈ రోజున్న పరిస్థితి కూడా దేవుడు చెప్తున్నాడు. పైగా మిమ్మల్ని చంపే ప్రతివాడు కూడా తాను దేవునికి సేవ చేసుకున్నాను రోజులు వస్తాయి. అంటే ఒక వ్యక్తి యొక్క చావు అది దేవునికి సేవలు అవుతుంది. ఒక వ్యక్తిని అయితే కనుక ఈరోజు మనం చంపుతున్నారు అనుకుంటే కనుక ఈరోజు అంతే కదా, కొంతమంది అయితే మా దేవుని విమర్శిస్తున్నారు, లేకపోతే మా మతాన్ని పాటించట్లేదు, మా ధర్మానికి విరోధంగా ఉంటున్నారు ఉద్దేశంతో వాళ్ళైతే కనుక ఎదుటివాడిని క్రూరాతి క్రూరంగా చంపేస్తున్నారు. ఈరోజు వాళ్ళు నిప్పులు పోసి తగలబెట్టేస్తున్నారు కదా, ఊళ్ళకు ఊళ్ళో అయితే ఈరోజు ఖాళీ అయిపోయేంత స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. ఏంటి అంటే ఏమి అంటే అదే దేవుని సేవ అనుకునే స్థితిలో ఈరోజు లోకంలో ఉన్నారు. ఇది ఎంతవరకు దారి తీస్తుంది అనుకున్నప్పుడు తొందరపడక్కర్లేదండి, అది యేసు ప్రభు రాకకు దారి తీస్తుంది. తద్వారా ఎవరైతే కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో వారందరూ చనిపోయిన వారిని కూడా తిరిగి లేపి అనేది తనతో పాటు ఆ పరలోకానికి తిరిగి తీసుకెళ్తాడని దేవుడైతే ముందుగా తెలియచేశాడు. విన్న మనమందరం కూడా అభ్యంతరపడకుండా దేవుని నామము నిమిత్తం జరిగే ఒకవేళ కనుక నష్ట కష్టాలు అయితే కనుక తొందరపడకుండా తప్పకుండా దేవుడు నేను చూపిన నీతికి తగినట్టుగా నాకు ప్రతిఫలం ఇస్తాడు, నేను చేసిన పనికి తగినట్టుగా నాకైతే జీతం ఇస్తానన్న సంగతిని గుర్తెరిగి ప్రతి ఒక్కరు కూడా దేవాతి దేవుని యందు ఆనుకుని జీవించడానికి, ఆయన కృపకు పాత్రలు కావటానికి మనందరూ కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.